Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి Telangana government residential degree college common entrance test 2024 నుంచి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైతే కొత్తగా విజిట్ చేస్తున్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సో ఫ్రెండ్స్, మనకి వెబ్సైట్ అయితే ఇదనమాట, tgrdccet.cgg.gov.in. క్రోమ్లో ఓపెన్ చేస్తే మనకు సైట్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. సో దీనికి సంబంధించిన అప్డేట్ అంటే మనకి ఆల్రెడీ నోటిఫికేషన్ సంబంధించి ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిందండి. ఫేజ్ 1 రిజల్ట్స్ కూడా రిలీజ్ చేశారు. సో ప్రజెంట్ అంటే మనకి దీనికి సంబంధించి మనకి ఫేజ్ 2 రిజల్ట్స్ అయితే రిలీజ్ చేశారనమాట. సో ఒకసారి చెక్ చేసుకుందామా ఎలా ఓపెన్ చేయాలి అంటే అనేది. సో ఇక్కడ మనకి ఇక్కడ లింక్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఫేజ్ 2 రిజల్ట్స్ అనేది ఇక్కడ లింక్ ఉంది కదా. సో నోటిఫికేషన్ TGRDC CET-2024 దీనికి సంబంధించిన ఫేజ్ 2 రిజల్ట్స్ లింక్ అయితే ఇదనమాట. సో ఒకసారి ఓపెన్ చేస్తాను. సో ఓపెన్ చేస్తే మనకు ఈ విధంగా అయితే ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే కనుక మనకి హాల్ టికెట్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి, లేదా మొబైల్ నెంబర్, అప్లికేషన్ ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఏదైతే నెంబర్ ఇచ్చింటామో కాంటాక్ట్ నెంబర్, ఆ నెంబర్ అయితే కనుక ఎంటర్ చేయాలి. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి క్యాప్షన్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. సో అవన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకి గెట్ రిజల్ట్స్ అని ఉంది కదా, సో ఇక్కడ క్లిక్ చేస్తే సంబంధించిన రిజల్ట్స్ అయితే ఇంకా మనకి వస్తాయన్నమాట. సో అప్డేట్ అయితే ఇదే అనమాట ఫ్రెండ్స్. ఒకసారి కామెంట్ చేయండి, మీకు సెకండ్ కౌన్సిలింగ్ సీట్ వచ్చిందా లేదా, ఎన్ని మార్క్స్ వచ్చాయి అంటే ఎంత ర్యాంక్ వచ్చింది అనేది. సో అప్డేట్ అయితే ఇదనమాట ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends, thanks for watching.